Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. బాబు ప్లేస్లో జగన్ని ఒక్కసారి ఊహించుకోండి. ఈ విషయం ఇప్పుడు ఎందుకు చెప్పవలసి వస్తుంది ఏంటి అని తెలియజేస్తాను. దానికంటే ముందుగా మీరు ఒకసారి ఊహించుకొని ఏమై ఉంటుంది అని చెప్పేసి అయితే కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఈ వివరాల్లోకి వెళ్తే, బాబు ప్లేస్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఒకసారి ఊహించుకోమని నేను ఎందుకు చెబుతున్నానంటే, ఇప్పుడు ఇటీవల జరుగుతున్న పరిణామాలను బట్టి ప్రధానంగా డెవలప్మెంటు, రాజధాని, పోలవరం, వైజాగ్ స్టీల్ ప్లాంట్, ఈ ప్రధానమైన అంశాలను పక్కన పెడదాం. కనీసం ఇప్పుడు ఏదైతే నిన్న ఆ యొక్క చేబ్రోలు కిరణ్ చేసిన వ్యాఖ్యలకి ఏదైతే ప్రభుత్వం ఇమీడియట్గా స్పందించడం, అరెస్టు చేయమనడం, ఆయన అరెస్ట్ కావడం, కోర్టులో ప్రొడ్యూస్ చేయడం, ఇదంతా జరిగిందే కదా. అదే ప్లేస్లో అంటే బాబు గారి ప్లేస్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఏం జరిగేది? ఇప్పుడు చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీ అధికారిక ఐటీడీపీలో వ్యక్తి. అయితే ఇక్కడ ఆయన చేసిన దానికి పార్టీ నుంచి సస్పెండ్ చేశారు, అరెస్ట్ చేసే జరిగింది కదా. మరి అక్కడ వైసీపీలో మంత్రులుగా ఉన్నవాళ్ళు, ఎంపీలుగా ఉన్నవాళ్ళు, ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు, వాళ్ళు చేసిన వ్యాఖ్యల్ని ఏ విధంగా తీసుకోవాలి? ఇక్కడ ఈయన చేసింది తప్పని కాదు, వాళ్ళు చేసింది మాత్రమే తప్పని నేను అనట్లేదు. సో ఇక్కడ ఎవరు చేసినా తప్పే కదా. ఇక్కడ chandrababu naidu గారు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి దానిపైన చర్యలు తీసుకోండి అని చెప్పేసి స్పందించిన విధానం, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తు ఆయన క్యాబినెట్లో తీసుకున్న మంత్రులు కూడా జగన్మోహన్ రెడ్డి గారితో సహా వ్యక్తిత్వ హననాలకు పాల్పడటంతో పాటుగా ఇక్కడ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు మొట్టమొదటిగా తీసుకున్నట్లయితే చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, ఆయన పైన అటెంప్ట్ మర్డర్ కేసు ఉంది. సో ఎక్కడికి వెళ్ళాడో ఏం చేశాడో తెలియదు. చివరికి పోలీసులు ఆయన్ని బెంగళూరులో ఉంటే పట్టుకొని మరి చిత్తూరు వరకు తీసుకొచ్చి 41A నోటీసులు ఇచ్చి విడుదల చేశారు. విడుదల చేయటం అంటే ఏం లేదు, అరెస్ట్ చేయలేదు, 41A నోటీసులు ఇచ్చారు. ఇది జరిగింది. దాని తర్వాత ఏదైతే ఆ ఫైల్స్ దగ్ధం మదనపల్లిలో, అక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి సంబంధించిన అంశాలు తెరపైకి వచ్చినా మరి ఏం జరిగిందో తెలియదు. అంతెందుకు, వాసుదేవరెడ్డి ఆయన మరి ఒక ఎండీగా చేశారు, ఆ ఐఏఎస్ అధికారి ఎక్కడున్నాడో తెలియదు. తాజాగా ఎవరెవరైతే డాక్టర్ ప్రభావతి గారు, ఆవిడ ఎంతకాలం బయటకున్నారు, ఆవిడ అబ్స్కాండ్ అని చెప్పేసి ఆవిడ గురించి అన్నారు. ఇప్పుడు మాజీ మంత్రి అయినటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి, ఆయన ఎక్కడున్నారో తెలియదు. ఆయన పైన లుకౌట్ నోటీసులు కూడా జారీ అయ్యాయి. కానీ పోలీసులు ఎందుకని అంత అలర్ట్గా లేరు?
మరి ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తనైతే ఇమ్మీడియట్గా అరెస్ట్ చేశారు, అదుపులోకి తీసుకున్నారు. మరి పోలీసులు ఇక్కడ ఇది ఇంత అలర్ట్గా ఇంత పర్ఫెక్ట్గా చేసినప్పుడు మరి ఆ పార్టీకి సంబంధించిన నాయకులను కానీ వాళ్ళు అసలు ఎక్కడున్నారో తెలియదు అంటామేంటి? అసలు ఇంటెలిజెన్స్ వ్యవస్థ అనేది పూర్తిగా తీసేసారా ఏంటి కూటమి ప్రభుత్వంలో? వాళ్ళకి మరి ఎవరు ఎక్కడున్నారో ఏంటో ట్రేస్ అవుట్ చేయలేకపోతున్నారా? ఇలా ఒకరు కాదు ఇద్దరు కాదు కదా, చాలామంది మీద కేసులు నమోదైనాయి, కానీ వాళ్ళు అదుపులో తీసుకుందామంటే పరారీలో ఉన్నారంటున్నారు. సో ఇదే జగన్మోహన్ రెడ్డి గారు కనుక మరలా గెలిచి ఉంటే తెలుగుదేశం పార్టీలోని క్యాడర్ ఎవరైనా సరే ఎక్కడుండేవాళ్ళు ఒకసారి ఆలోచించుకోండి, మీరు ఊహించుకోండి. chandrababu naidu గారి పరిస్థితి కావచ్చు, లోకేష్ గారిది కావచ్చు, పవన్ కళ్యాణ్ గారిది కావచ్చు, జన సైనికులు, వీర మహిళలు, వీళ్ళందరి పరిస్థితి ఏమిటి? గత ప్రభుత్వ హయాంలోనే వాళ్ళపైన ఆ రకంగా దాడులకు పాల్పడి తిరిగి వాళ్ళపైనే కేసులు నమోదు చేసి అనేక రకాలైన ఇబ్బందులు ఎదుర్కొన్న తరుణంలో ప్రజలందరూ చైతన్యవంతులయ్యి వాళ్ళు సూక్ష్మంగా గమనించారు కాబట్టి ఈ ఫలితాలు ఇచ్చారు. ఒకవేళ పొరపాటున అటు దిటైతే ఏమయ్యేది? సరే, రాజధాని అమరావతి రైతులు వాళ్ళ దీక్షలు ఇక అవన్నీ ఓ ప్రక్కన పెట్టేస్తే ఇక్కడ ప్రధానంగా లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఏమిటి, పోలీసుల తీరు ఏ విధంగా ఉండేది? ఇదే పోలీసులు జగన్మోహన్ రెడ్డి గారి హయాములో అయితే పరారీలో ఉన్నారు, ఇంకా దొరకలేదు అనే పరిస్థితులు ఉన్నాయా? అసలు ఫిర్యాదు అందినా అందకపోయినా లేదా నోటీసులు ఇవ్వటం అనేది ఉందా? అసలు అక్కడ ఏ ఒక్కరినైనా నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేశారా? సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu naidu గారి దగ్గర నుంచి అయ్యన్న పాత్రుడు గారు కావచ్చు, అచ్చెన్నాయుడు గారు కావచ్చు, రఘురామకృష్ణరాజు గారిని కావచ్చు, ఏ ఒక్కరికైనా సరే నోటీసులు ఇచ్చి ఇదిగో ఇది ఈ కేసుకు సంబంధించిన అంశాలు మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అని చెప్పేసి నోటీసులు చూపించారా? పోనీ సాక్ష్యాధారాలు ఉన్నాయా అరెస్ట్ చేసిన దాంట్లో? దేంట్లోనూ సాక్ష్యాధారాలు లేవు, ఏమీ లేవు. కానీ ఇమ్మీడియట్గా తీసుకెళ్ళిపోయారు. అదే కూటమి ప్రభుత్వంలో ఏం జరుగుతుంది? ఇదిగో ప్రాసెస్ ప్రకారం వెళ్తున్నాం, ఇలా జరుగుతుంది. సరే, ప్రాసెస్ని అతిక్రమించి ఏది చేయమని చెప్పేసి ఎవరు అన్నట్ల, సరే వాళ్ళకి వీళ్ళకి డిఫరెన్స్ అదే అని అనుకుందాం. కానీ చర్యలు ఏవి? సాక్ష్యాధారాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మరి పోలీసులు మాత్రం ఎందుకని ఈ విధంగా వ్యవహరిస్తున్నారు అనే అనుమానం కూడా తలెత్తుతూ ఉంది. ప్రధానంగా నిన్న ఏదైతే ఆ చేబ్రోలు కిరణ్ని అదుపులోకి తీసుకున్న విధానం, అబ్బా ఎంత ఫాస్ట్గా చేశారు, కొన్ని గంటల వ్యవధిలోనే అతన్ని అలా ఆ విధంగా తీసుకున్నారు అని అంటే నిజంగా ఆ చిత్తశుద్ధి, నిజంగా సొంత వాడైనా సరే క్షమించేది లేదు అనే సందేశాన్ని ప్రజలకు ఇచ్చారు, బాగానే ఉంది. ఎట్ the same time ఇదిగో వీళ్ళు ఇంత అవినీతికి పాల్పడ్డారు, ఇన్ని అక్రమాలు చేశారు, ఇన్ని దాడులు చేశారు అన్న వాళ్ళని ఏ రకంగా తీసుకున్నారు అదుపులోకి? వాళ్ళు అసలు ఎక్కడున్నారు, ఏమైపోయారు, వాళ్ళ జాడ ఏమైనా తెలిసిందా? కాకాని గోవర్ధన్ రెడ్డి లాంటి వాడే మరి ఎక్కడున్నాను అక్కడున్నానని చెబుతున్నాడు, కానీ ఆయన ఎక్కడున్నాడో తెలియదు. 3 సార్లు నోటీసులు ఇంటికాడ అంటించారు, మరి ఆయన ఏమయ్యారు? లుకౌట్ నోటీసులు జారీ చేసినా కానీ ఆయన ఎక్కడున్నాడో తెలియదు. మిథున్ రెడ్డి గారిని ఆయన ఢిల్లీ వెళ్ళిపోయి సుప్రీంకోర్టు దగ్గర బెయిల్ తెచ్చుకున్న దాకా కూడా ఆయన టచ్ చేసిన పరిస్థితి లేదు.
ఎందుకని ఈ వ్యత్యాసం ఎక్కడుంది? ఆ కమ్యూనికేషన్ గ్యాప్ అనేది ప్రభుత్వానికి పోలీసులకు మధ్య ఉన్నదా? జగన్మోహన్ రెడ్డి గారు అంత పక్కాగా ఏ రకంగా పోలీసులతో పనిచేయించగలిగారు? chandrababu naidu గారు అక్కడ ఏమైనా సరే ఆ విషయంలో కొంత ఏమైనా వెనకడుగులో ఉన్నారని అనుకోవాలా? సో ఇప్పుడు టీడీపీ క్యాడరు ఆ రకంగా బలంగా పనిచేసి మా పార్టీని గెలిపించుకోవాలి, మా నాయకుడిని ముఖ్యమంత్రిని చేయాలి అని చెప్పేసి వాళ్ళు చేసిన తర్వాత మరి ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు కోరుకుంటున్నది ఏంటి? వాళ్ళు ఏమైనా కాంట్రాక్ట్స్ కావాలనుకుంటున్నారా? లేదు ఇంకేమైనా పదవులు కావాలనుకుంటున్నారా? వాళ్ళు ఏమి ఆశించట్లా. వాళ్ళు జరుగుతున్న వాటిని ఖచ్చితంగా ఆ దాడులు చేసిన వాళ్ళని ఎక్కడ కూడా క్షమించకూడదు, ఆ అవినీతి చేసిన వాళ్ళని పట్టుకోవాలి, శిక్షించాలి అనేది మాత్రమే కదా వాళ్ళ యొక్క అభిప్రాయం. మరి అటువంటి తరుణంలో ఇక్కడ సొంత పార్టీ పైన ఎవరెవరైతే ఈ విధంగా పార్టీని డ్యామేజ్ చేసే వ్యవహారంలో వ్యవహరిస్తున్నారో వాళ్ళని పట్టుకోవడం, శిక్షించడం, అరెస్ట్ చేయడం ఇదంతా బాగుంది. అట్ the same time అవతల పార్టీ వాళ్ళని ఎందుకని వదిలేస్తున్నారు అనే అనుమానం సొంత పార్టీ కేడర్లో కూడా బలంగా వినపడతా ఉంది. అఫ్కోర్స్ బయటికి చెప్పలేకపోవచ్చు, కానీ చాలామంది ఆఫ్ the రికార్డులో మాట్లాడుకుంటూ ఉన్నారు. నాతోనే చాలామంది మెసేజ్లు పెట్టారు, మాట్లాడారు, అసలు ఏం జరుగుతుంది ఏంటి ఈ విధంగా ఎందుకని వైసీపీ వాళ్ళని చూసి చూడనట్టు వదిలేస్తున్నారా ఏంటి అని నేను చెప్పేసి. పోనీ నిజంగా వాళ్ళు ఏం అవినీతికి పాల్పడలేదు అంటే వీళ్ళ దగ్గర సాక్ష్యాధారాలతో సహా ఇదిగో అలా జరిగింది, ఇలా జరిగిందని చెప్పేసి చూపిస్తానే ఉన్నారు. అలా చూపిస్తానే ఉన్నారు, కానీ వాళ్ళపైన చర్యలు తీసుకోలేకపోతున్నారు. సో అంతెందుకు బోరుగడ్డ అనిల్ ఆయన చేసిన వ్యాఖ్యలని ఏ ఒక్కరైనా సరే ఆ సమయంలో, అంటే వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో ఖండించడం కానీ, వైసీపీ వాళ్ళు కనీసం అరెస్టు చేయటం కానీ ఏమైనా జరిగిందా? ఏ ఒక్కరైనా సరే. మా వైసీపీ మాత్రం కాదు అని అంటున్నారు. సరే వైసీపీ అవునా కాదా తర్వాత విషయం. అతను మాట్లాడే భాషని ఒక్కరైనా సరే పరిగణలోకి తీసుకొని అరెస్టు చేశారా? చేయలే. అదేమిటంటే జగన్మోహన్ రెడ్డి నా బంధువు అని చెప్పేసి ఆయన బహిరంగంగానే చెప్పుకుంటూ దందాలు దౌర్జన్యాలు చేసుకుంటా పోతా ఉంటే ఎవరేం మాట్లాడలేదే. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని ఆ రకంగా వాళ్ళపైన ఇమీడియట్గా పని చేయాలి అంటే చేయాల్సింది ఆదేశాలు జారీ అవడమే లేటు. అది సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్తున్నారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆర్డర్స్ పాస్ చేస్తున్నారా? కానీ హుటాహుటిని జరిగిపోయేది, with in no time arrest అయిపోయేవాళ్ళు. అదే ఇప్పుడు ఇదే పోలీసులు ఏం చేస్తున్నారు అంటే ఇదిగో పలానా చాట ఉన్నాడని ఎతుకుతాం, అక్కడ ఉన్నాడని ఇన్ఫర్మేషన్ వస్తుంది అంటారు, కానీ కరెక్ట్గా ట్రేస్ అవుట్ చేయలేకపోతున్నారు. సో ఇందు గురించే ఇక్కడ చాలామంది కూడా అసంతృప్తిగా ఉన్నారు. అఫ్కోర్స్ రాజధానిని డెవలప్ చేస్తున్నారు, పోలవరానికి సంబంధించి నిధులు తీసుకొచ్చారు, స్టీల్ ప్లాంట్కి సంబంధించి కూడా నిధులు పట్టుకొచ్చారు, ఇవన్నీ బాగానే ఉన్నాయి, రోడ్లు వేశారు, సో పెట్టుబడిదారులను తీసుకొస్తున్నారు, ఓకే ఫైన్, బాగానే ఉంది. చాలామందికి ఉపాధి కల్పించే ప్రయత్నాలు కూడా జరుగుతూనే ఉన్నాయి. అలాగే వాట్సాప్ గవర్నెన్స్ అని తీసుకొచ్చారు, సమస్యలను ఇట్టే పరిష్కరించాలి అనే ఉద్దేశంలో ఉన్నారు.
సరే, ఇక ఆ సూపర్ 6కి సంబంధించిన హామీలు అంటారా, కొంచెం బడ్జెట్తో కూడిన వ్యవహారం కాబట్టి ఇదిగో కొంత ఈ పరిస్థితి ఉంది అని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ యొక్క బటన్ నొక్కుడు కార్యక్రమం విషయంలో సరే అప్పు ఎంతైనా పర్వాలేదు, వడ్డీ ఎంతైనా పర్వాలేదు, ఎన్ని సంవత్సరాలైనా కట్టేస్తామనే ఉద్దేశం మీద ముందు ఆ డబ్బులు తీసుకురావడం, బటన్ నొక్కుడు కార్యక్రమం. ఆ తర్వాత రాష్ట్ర భవిష్యత్తు ఏమవుతుంది, పరిస్థితులు ఏంటి, తలసరి అప్పులు ఎంత పడితే ఒక్కొక్కరి నెత్తి మీద అనేది ప్రక్కన పెట్టేసేయండి. ఇక ఆయన విధానం అది. ఇక్కడేమో వీళ్ళు పెట్టుబడులు తీసుకొచ్చి రాజధానిని డెవలప్ చేసుకొని దాని మీద వచ్చే ఆదాయాన్ని కావచ్చు, ఉపాధిని కావచ్చు, దాని ద్వారా రాష్ట్రం అంతా కూడా డెవలప్ చేయాలనుకునేది వీళ్ళ యొక్క విధానం. సో ఈ విధి విధానాల కంటే కూడా ప్రధానంగా ఏంటి అంటే కక్షపూరిత ధోరణమైన రాజకీయం. నిజంగా కూటమి ప్రభుత్వం కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తుందా? అలా వ్యవహరిస్తే ఇవాళ ఎంతమంది బయటకు వచ్చి మీడియా ముందు మాట్లాడుతూ ఉన్నారు ఇదే వైసీపీ వాళ్ళు. అంతెందుకు, గోరంట్ల మాధవ్ ఆయన ఏం చేశాడండి నిన్న? ఆ రకంగా చేబ్రోలు కిరణ్ పైన దాడి చేయడానికి వెళుతున్నాడు అని అంటే ప్రభుత్వం ఎవరిది ఇక్కడ? ముఖ్యమంత్రిగా ఎవరున్నారు? ఆ గోరంట్ల మాధవ్ ఆ రకంగా ఇక్కడ 11 సీట్లకు పరిమితం అయిపోయి ప్రతిపక్ష హోదా కూడా దక్కకపోతే ఆయన ఒక ఎంపీగా ఓడిపోయి, పైగా ఆయన వెనకాల భయపచ్చమైన డ్రాబ్యాక్స్ పెట్టుకొని వీడియోలతో సహా ఆయన ఇంకా ఆ రకంగా చెలరేగిపోతున్నారు అని అంటే, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉంటే ఇదే గోరంట్ల మాధవ్ ఇంకే రకంగా వ్యవహరించేవాళ్ళు? అది ఆలోచించండి, ఊహించుకోండి. సో చాలా భయంకరంగా ఉంది కదా. మరి ఇటువంటి తరుణంలో వైసీపీలో ప్రతి ఒక్కరిని అరెస్టు చేయమని కాదు, ఎవరెవరైతే టార్గెటెడ్గా మరి మాట్లాడి ఇష్టానురీతిగా వ్యవహరించారో లేదా అవినీతి అక్రమాలకు పాల్పడ్డారో వాళ్ళపైన తగిన చర్యలు తీసుకోవాలి కదా. ఎక్కడ ఉంటుంది ఆ గ్యాప్? పోలీసులు అదేమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చేసిన పోలీసు అధికారులు ఆ వాసన ఇంకా పోలేదు అని ఎంతకాలం మనం నచ్చ చెప్పుకుంటూ మనల్ని మనం సమర్థించుకుంటూ ఉంటామని చెప్పేసి ప్రభుత్వ పెద్దల్ని చాలామంది ఆ పార్టీ కేడర్ ప్రశ్నిస్తూ ఉన్నారు. సో ఈ విధంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు గనక chandrababu naidu గారి ప్లేస్లో ఉంటే టీడీపీ క్యాడర్ ఎట్లా ఉండేది, జనసేన క్యాడర్ ఏమైపోయేది, మరి ఆ నాయకుల్ని ఏ రకంగా ఏం చేసేవాళ్ళు? ఒక్కసారి అధికారంలో ఉంటేనే chandrababu naidu గారిని సైతం సాక్ష్యాధారాలు లేకుండా 52 రోజుల పాటు జైల్లో పెట్టి 53వ రోజు విడుదల చేశారు ఆయన్ని. మరి అదే జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా తిరుగుతున్నారు, అదేమిటంటే ఇదిగో ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అన్నారు. అంతెందుకు, మొన్న రాప్తాడు అక్కడ ఆయన పర్యటన చేసినప్పుడు హెలికాప్టర్ పైన దాడులు జరిగినాయి అని చెప్పేసి, విండ్షీల్డ్ పగిలిపోయింది అని చెప్పేసి, నేను రోడ్డు మార్గాన వెళ్తున్నానని చెప్పేసి, మరలా దీనిపైన ఇదే గోరంట్ల మాధవ్ ఏమంటాడు, కావాలని ఆయన రోడ్డు మార్గాన వెళ్ళేలాగా చేసి అక్కడ దాని మధ్యలో ఆయన పైన భౌతిక దాడికి పాల్పడదామనే స్కెచ్ వేశారు అనే సమాచారం ఆయన దగ్గర ఉందంట. మరి ఆ సమాచారం ఉంటే మరి అక్కడ దాడి ఏమైనా జరిగిందా? జరగలేదు కదా. మరి జరగనప్పుడు ఆయన దగ్గర నా దగ్గర మంచి సమాచారం ఉందని ఎలా చెప్తారు? ఇదంతా రెచ్చగొట్టే ధోరణి కదా. అలా రెచ్చగొట్టినా కానీ మరి చూస్తూ ఉన్నామా? పోనీ అంతెందుకు, ఇప్పుడు చేబ్రోలు కిరణ్ చేసిన వ్యాఖ్యలు ప్రతి ఒక్కరు ఖండిస్తున్నారు, ఖండించాల్సిందే.
అంత అసభ్యకరమైన పదజాలాలు వాడినప్పుడు, అట్ the same time సమాజాన్ని అస్థిరత్వానికి గురి చేయాలి అన్నట్లుగా మాజీ మంత్రి అయినటువంటి కారుమూరి నాగేశ్వరరావు మాట్లాడిన మాటలు ఏంటి? గుంటూరు యువతల వాళ్ళైతే ఇంట్లో నుంచి బయటకు ఇచ్చుకుంటూ కొడతారా, గుంటూరు అవతల వాళ్ళైతే నరికేస్తారా? మరి దానిపైన ఏం చేయాలి? ఏం కేసులు పెట్టాలి? ఏం చేయాలి? మరి అతన్నే మరి ఇంతవరకు అదుపులోకి తీసుకోవాలా? ఏం జరుగుతుంది? సరే, గోరంట్ల మాధవ్ అంటే నిన్న తీసుకున్నారు, మరి ఏం జరుగుతుంది? కానీ మొత్తానికి ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇక్కడ బాబు ప్లేస్లో కనుక జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఏ ఒక్కరు కూడా మరి ప్రశాంతంగా ఉండే పరిస్థితి అయితే కనిపించదు. ఈ రకంగా ఇప్పుడు వైసీపీ వాళ్ళు ప్రశాంతంగా ఏ రకంగా ఉన్నారో తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన వాళ్ళు మాత్రం ఆ పరిస్థితుల్లో ఉండేటట్లుగా అనిపించదు. కానీ ఇక్కడ మాత్రం ఇదిగో సొంత పార్టీ వాళ్ళని సైతం ఎవరు తప్పు చేసినా కానీ ఇమీడియట్గా శిక్షిస్తున్నా కానీ డ్రామాలు ఆడుతున్నారు అని చెప్పేసి అంబటి రాంబాబు లాంటి మాజీ మంత్రి కూడా మాట్లాడుతున్నారంటే ఇక అది డ్రామాలు అనుకోవాలా, ఎవరి డ్రామాలు ఏంటి అనేది ప్రజలు మొత్తం గమనిస్తున్నారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు బాబు గారి ప్లేస్లో జగన్మోహన్ రెడ్డి గారు కనుక సీఎం అయ్యి ఉన్నట్టయితే మరి రాష్ట్ర పరిస్థితి తెలుగుదేశం పార్టీ, జనసేన కేడర్ ప్రధానంగా ఆ నాయకులు కానీ కేడర్ కానీ ఏమై ఉంటారనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.